breaking news చూస్తున్న తిరుపతిలో హైటెన్షన్ నెలకొంది. టీడీపీ వైసీపీ సవాలు ప్రతి సవాలుతో టెన్షన్ వాతావరణం నెలకొంది. దీంతో గోశాల వద్ద భారీగా మోహరించారు పోలీసులు. ప్రధానంగా గోశాలలో గోవుల మృతిపై టీడీపీ వర్సెస్ వైసీపీ మధ్య డైలాగ్ వార్ నడుస్తుంది. గోశాలలో సిబ్బంది నిర్లక్ష్యం వల్లే ఆవులు మృతి చెందాయని వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ప్రధాన ఆరోపణ. కాదు కాదు వయసు పెరగడంతోనే ఆవులు మృతి చెందాయంటుంది టీడీపీ. ఈ నేపథ్యంలోనే గోశాల ఆవుల మృతిపై టీడీపీ వైసీపీ సవాలు చేసుకుంటున్నాయి. ఇక గోశాలలో ఆవుల మృతిపై ఆరోపణలు కాదు, చూసి వాస్తవాలు చెప్పాలని టీడీపీ డిమాండ్ చేస్తుంది. ఈ క్రమంలోనే గోశాల సందర్శించాలని వైసీపీ అధినేత జగన్ అండ్ ఆ పార్టీ భూమన కరుణాకర్ రెడ్డిని టీడీపీ సవాల్ విసిరింది. ఇక టీడీపీ సవాల్ను స్వీకరించిన భూమన కాసేపట్లో గోశాలను సందర్శిస్తానని చెప్పారు. దీంతో గోశాలకు భూమన కరుణాకర్ రెడ్డి వస్తే ల్యాండ్ ఆర్డర్ సమస్య వస్తుందని గ్రహించిన పోలీసులు ముందస్తుగానే అలర్ట్ అయ్యారు. ప్రస్తుతం తిరుపతి గోశాల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. మరోవైపు తిరుపతిలో వైసీపీ నేతలకు వ్యతిరేకంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలోనే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు వైసీపీ నేతల ఇళ్ల దగ్గర పోలీసులు మోహరించారు. ఇక తిరుపతి గోశాల దగ్గర ప్రస్తుతం ఉన్న తాజా పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ లైవ్ ద్వారా అందిస్తారు. కిరణ్,
గత కొద్ది రోజుల క్రితం మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఏదైతే గోశాలలో వంద గోవులు చనిపోయాయంటూ చెప్పిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం రేపిన విషయం తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా రాజకీయం అంతా కూడా ఈ గోశాల చుట్టూనే తిరుగుతుంది. ఇప్పటికే పలువురు ప్రతిపక్ష నాయకులు కావచ్చు, అదేవిధంగా వామపక్ష నాయకులు నారాయణ వీళ్ళందరూ కూడా గోశాలను సందర్శించారు. గోవులు ఎందుకు చనిపోయినాయి, దీని మీద వివరణ కోరే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే ఒకరికొకరు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ ప్రతిపక్షాలు కావచ్చు, మరోపక్క టీడీపీ కావచ్చు, కూటమి నేతలు కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెడుతూ కూడా జరిగిన విషయాలన్నీ కూడా వివరించే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తూ వచ్చాడు. టీటీడీ ఈఓ శ్యామలరావు కూడా మాట్లాడుతూ ఏదైతే గతంలో జరిగిన అంటే గత ప్రభుత్వంలో జరిగిన ఏవైతే అక్రమాలు ఉన్నాయో ఈ నేపథ్యంలోనే అప్పుడు ఎన్ని ఆవులు చనిపోయినాయి, ఆవులు ఎందుకు చనిపోతూ ఉంటాయి అనే దాని మీద పూర్తి స్థాయిలో వివరణ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నిన్న ఏదైతే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు విసిరిన సవాలుకి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆ ఆ సవాలును స్వీకరిస్తూ కూడా రేపు నేను పది గంటలకి ఈ ఈ గో సంరక్షణశాలకు చేరుకుంటాను, అక్కడ మీరు సవాలుకి సిద్ధంగా ఉండండి అని కూడా చెప్పిన తీరు ఇప్పుడు తిరుపతిలో ఉద్రిక్త వాతావరణం అని ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనము తిరుపతి గోశాల ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడంతా పూర్తి స్థాయిలో ఉద్రిక్త వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాం ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం గోశాలలోకి అనుమతి ఎవరికి లేదని నిషేధం అని చెప్పేసి కూడా ఇక్కడ బోర్డు వేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఇక్కడ ఈ గో సంరక్షణ వద్ద పూర్తి స్థాయిలో ఉద్రిక్త వాతావరణమే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే నిన్న పల్లా శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలకు పెద్ద దుమారమే లేపిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే అట టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేయగా, మరోపక్క చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా ఇప్పటికే హౌస్ అరెస్ట్ చేశారు. ఏదైతే పల్లా శ్రీనివాసరావు చేసిన ఆ సవాలుకు దానికి సిద్ధమంటూ కూడా భూమన కరుణాకర్ రెడ్డి మీ గో గోశాలకి పది గంటలకు చేరుకుంటాము, అక్కడ మీరందరూ సిద్ధంగా ఉండండి అని కూడా చెప్పడం ఇప్పుడు పెద్ద దుమారమే లేపిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే కూటమి నేతలంతా కూడా ఈరోజు అంటే జనసేన పార్టీ కావచ్చు, అదేవిధంగా టీడీపీ జన మరోపక్క బీజేపీ అందరూ కూడా ఇక్కడ గోశాలకి చేరుకోవాలి, ర్యాలీగా వచ్చి ఇక్కడ ఆ సవాలుకి మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా కూటమి నేతలు కూడా చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఒక్కసారిగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తున్న నేపథ్యంలోనే ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు ఇటు కూటమి నేతలకు కావచ్చు, అదేవిధంగా వైసీపీ నేతలకు కావచ్చు పూర్తి స్థాయిలో వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో నిరసనలు అటు కార్యక్రమాలు చెప్తే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఇప్పటికే తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు చెప్పడం జరిగింది. అయితే ఎవరు కానీ ఎటువంటి నిరసనలు చేపట్టినా, ర్యాలీలు చేపట్టినా ఖచ్చితంగా వాళ్ళని చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే మనము వేచి చూడాలి. అయితే ఈ గో సంరక్షణశాల వద్దకి ఇటు కూటమి నేతలు కావచ్చు, మరోపక్క ఏదైతే భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, అదే వామపక్షాలు కూడా ప్రతి ఒక్కరు కూడా చేరుకునే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అదే ఏం జరుగుతుంది అనేది మాత్రం ఇప్పటికే తిరుపతి మొత్తం కూడా ఉక్త ఉత్కంఠ భరితంగానే ఉండదని చెప్పుకోవచ్చు. మరోపక్క ఉద్రిక్త వాతావరణంలోనే తిరుపతి గో సంరక్షణశాలని పూర్తి ఇప్పటికే పూర్తి స్థాయిలో తిరుపతి మొత్తం పోలీసులు బందోబస్తులు ఏర్పాటు చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఇప్పటికే భారీ ఎత్తున గో సంరక్షణశాల వద్దకు పోలీసులు పోలీసులు భారీగా మోహరాయించారని చెప్పుకోవచ్చు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు కూడా ఇప్పటికే పోలీసులు అయితే ఇప్పటికే అన్ని చర్యలు చేపట్టారు. ఎక్కడికెక్కడ ప్రతి ఒక్కటి బందోబస్తు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మనం చెప్పుకునేట్టు చంద్రగిరి ఎమ్మెల్యే చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధించి అతను కూడా హౌస్ అరెస్ట్ చేశారు. మరోపక్క ఎవరైతే టీడీపీ కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, మరోపక్క బీజేపీ నేతలు కావచ్చు, ఎవరైనా వస్తే వాళ్ళందరూ కూడా వాళ్ళ గన్మెన్లు మాత్రమే వాళ్ళ గన్మెన్లతో మాత్రమే ఇక్కడికి రావాలి. అదేవిధంగా కార్యకర్తలు, అదేవిధంగా లోకల్ నాయకులను తీసుకొని ఇక్కడికి వస్తే ఖచ్చితంగా అరెస్టులు చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే ఎస్పీ హర్ష హర్షవర్ధన్ రాజు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ తిరుపతిలో ప్రస్తుతానికి ఉద్రిక్త వాతావరణం ఏర్పడుతుంది అనేసి చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, Raj News, తిరుపతి నుంచి.
మరో breaking news చూస్తున్న కేంద్ర ప్రభుత్వం తీరు, ముఖ్యంగా ప్రధాని మోడీ వ్యవహారంపై కాంగ్రెస్ నిప్పులు చెరుగుతుంది. మోడీ రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతున్నారంటూ ఆరోపిస్తుంది. నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్ గాంధీ పేర్లను ఛార్జ్షీట్లో చేర్చడాన్ని తెలంగాణ కాంగ్రెస్ తప్పుపడుతుంది. ఇందులో భాగంగా పెద్ద ఎత్తున ధర్నా నిరసనలకు పిలుపునిచ్చింది తెలంగాణ పీసీసీ. కాసేపట్లో ఈడీ ఆఫీస్ ఎదుట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించాలని, ఇందులో భాగంగా ఈడీ కార్యాలయానికి పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తరలి రావాలని పిలుపునిచ్చింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, కేంద్ర ప్రభుత్వ తీరు, ముఖ్యంగా ప్రధాని మోడీ వ్యవహారంపై కాంగ్రెస్ ఒకవైపు నిప్పులు చెరుగుతుంది. ఇందులో భాగంగానే నేషనల్ హెరాల్డ్ కేసులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్ గాంధీ పేర్లను ఛార్జ్షీట్లో చేర్చడాన్ని తెలంగాణ కాంగ్రెస్ తప్పుపడుతున్న నేపథ్యంలో ఈరోజు ధర్నాకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
ఎస్ చక్రి, కేంద్ర ప్రభుత్వము ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ యావత్ దేశవ్యాప్తంగా కూడా ఇటు ఈడీ ఆఫీసుల ముందు ధర్నాలు, నిరసనలు చేయాలని చెప్పేసి ఇప్పటికే పిలుపునిచ్చింది. ఎందుకంటే నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి అందులో మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఏ వన్ ఏ టూలుగా చేర్చడం, ఛార్జ్ షీట్లో వాళ్ళ పేర్లను చేర్చడంపై కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దేశవ్యాప్తంగా కూడా ఆ నిరసనలు ఉధృతం చేస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి నిన్న దేశవ్యాప్తంగా కూడా ఏఐసిసి ఆధ్వర్యంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈడీ ఆఫీసుల ముందు కూడా నిరసనలు చేయడం జరిగింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదేవిధంగా హోంమంత్రి అమిత్ షా, వీళ్ళిద్దరు ద్వయం ఏదైతే ఉందో వీళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీపై కక్ష సాధింపు చర్యలకు చే పాల్పడతా ఉన్నారు. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతూ ఉందో, ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల ఏదైతే సానుకూలత పెరుగుతూ ఉందో, ఒకవైపు బీజేపీ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, ఏదైతే ప్రజా వ్యతిరేక నిర్ణయాల వల్ల ఆ పార్టీకి ఎక్కడైతే నష్టం జరుగుతుందని భావిస్తుందో ఆ టైంలో ఇటు కాంగ్రెస్ పార్టీని నష్టం చేకూర్చే విధంగా కూడా ఇందులో రాజకీయ ప్రేరేపితమైనటువంటి కేసులు పెడతా ఉన్నారు తప్ప ఇందులో ఎట్లాంటి మనీ లాండరింగ్ జరగలేదని చెప్పి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి అసలు మనీ ట్రాన్సాక్షన్స్ ఆ కేసులో జరగనప్పుడు మనీ లాండరింగ్ ఏ విధంగా జరుగుతుందని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున ఇటు ధర్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే నిన్న ఆ రాష్ట్రంలోని అన్ని జిల్లా కార్యాలయాల్లో ఇటు డీసీసీ ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ఇటు ధర్నాలు నిర్వహించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దల దిష్టిబొమ్మను దహనం చేస్తూ ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీజేపీ ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఈ యొక్క దీన్ని ఉద్యమాన్ని అయితే తీవ్రతరం చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈడీ ఆఫీస్ ముందు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున నిరసన తెలుపబోతా ఉన్నారు. ఈ యొక్క నిరసన కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొంటాయని చెప్పి పార్టీ ఇప్పటికే ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వ తీరుకు నిరసనగా ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపడతామని ఆ చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. వెంటనే వాళ్ళ పేర్లను ఏదైతే రాజకీయ ప్రేరేపితంగా పెట్టినటువంటి ఈ కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా యావత్తు దేశం మొత్తం కూడా ఇటు ప్రజలు కావచ్చు, అదేవిధంగా ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలకు అండగా ఉంటామని చెప్పి కూడా ఇటు రాష్ట్రం నుంచి కూడా ఒక వాణిని వినిపించేందుకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇట్లాంటి కార్యక్రమం చేపడుతున్నామని చెప్పి పార్టీ నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే గతంలో పలుమార్లు సోనియా గాంధీ, అదేవిధంగా రాహుల్ గాంధీని ఇప్పటికే ఈడీ అధికారులు గతంలో ఇదే కేసులో విచారించారు. కానీ ఛార్జ్ షీట్లో ఏదైతే వాళ్ళ పేర్లను ఏదైతే ఆ చేర్చడం పట్ల కాంగ్రెస్ పార్టీ అయితే తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తా ఉంది. ఇది కేవలం రాజకీయ కక్షతోట ఇట్లాంటి ఆ పనులు చేస్తా ఉన్నారు బీజేపీ ప్రభుత్వం అని చెప్పి విమర్శలు అయితే వెలువెత్తుతా ఉన్నాయి. దీనికి సంబంధించి ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టాలని పార్టీ నిర్ణయించింది. మరికాసేపట్లోనే హైదరాబాద్లో ఉన్నటువంటి ఈడీ ఆఫీస్ ముందుకు ఆ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు ఆ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున చేరుకోబోతా ఉన్నారు. ఈ ధర్నా కార్యక్రమం ఆ పెద్ద ఎత్తున చేపడతాము. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం వెంటనే ఇట్లాంటి ఈడీలను, అదేవిధంగా సిబిఐలను, ఐటీలను, వాళ్ళ యొక్క దర్యాప్తు సంస్థలు అన్నింటినీ కూడా వాళ్ళ జేబు సంస్థలుగా మార్చుకుంటా ఉన్నారు. రాజకీయంగా ఏదైతే ప్రతిపక్షాలను ఇబ్బందులు పెట్టేందుకు ఇట్లాంటి చర్యలకు కేంద్ర ప్రభుత్వం పాల్పడుతుంది. దీని వెంటనే ఇట్లాంటి చర్యలను మానుకోవాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తా ఉంది. దీనికి సంబంధించి హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం మరి కాసేపట్లో ప్రారంభమయ్యే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. Chakri.
Right, thank you Raju. మరి breaking news చూస్తున్నాం. హైదరాబాద్ ఇక్రిసాట్లో చిరుత కలకలం రేగింది. అయితే అటవీశాఖ ఏర్పాటు చేస్తున్న బోనుకు చిరుత చిక్కింది. దీంతో ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు, సిబ్బంది, కూలీలు అందరూ ఊపిరి పీల్చుకున్నారు. గత రెండు మూడు రోజులుగా ఇక్రిసాట్ పరిశోధన క్షేత్రాల్లో చిరుత సంచరించింది. గమనించిన సిబ్బంది అటవీశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇక్రిసాట్ అధికారుల ఫిర్యాదుతో అటవీశాఖ సీసీ కెమెరాలు బోను ఏర్పాటు చేసింది. బోన్లో రెండు మేకలను కూడా ఉంచారు. ఇక వాటిని వేటాడడానికి వచ్చిన చిరుత ఎట్టకేలకు బోన్లో పడింది. బోన్లో చిక్కిన చిరుతను కాసేపట్లో హైదరాబాద్ జూ పార్కుకు తరలించనున్నారు అధికారులు. అయితే గతంలో రెండుసార్లు ఇదే చోట చిరుతలు పట్టుబడినట్లుగా తెలుస్తోంది.
వైర్ తీసుకోవాలి, వైండింగ్ వైర్ తీసుకో.
అరే బే, ఆ వైర్ తీసుకో.
అది తీసేయి, దాని బోల్ట్ తీసేయి.
హైదరాబాద్ ఇక్రిసాట్లో చిరుత కలకలం రేగింది. అయితే అటవీశాఖ ఏర్పాటు చేస్తున్న బోనుకు చిరుత చిక్కింది. దీంతో ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు, సిబ్బంది, కూలీలు అందరూ ఊపిరి పీల్చుకున్నారు. గత రెండు మూడు రోజులుగా ఇక్రిసాట్ పరిశోధన క్షేత్రాల్లో చిరుత సంచరించింది. గమనించిన సిబ్బంది అటవీశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇక్రిసాట్ అధికారుల ఫిర్యాదుతో అటవీశాఖ సీసీ కెమెరాలు బోను ఏర్పాటు చేసింది. బోనులో రెండు మేకలను కూడా ఉంచారు. ఇక వాటిని వేటాడడానికి వచ్చిన చిరుత ఎట్టకేలకు బోన్లో పడింది. బోన్లో చిక్కిన చిరుతను కాసేపట్లో హైదరాబాద్ జూ పార్కుకు తరలించనున్నారు. అయితే గతంలో రెండు సార్లు కూడా ఇదే చోట చిరుతలు పట్టుబడినట్లుగా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లలో అందిస్తారు. రాజు,
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్రిసాట్ లో గత ఆ ఇటీవలి కాలంలో మొత్తం మూడు చిరుతలు పట్టుకున్నటువంటి సమాచారం అయితే మనకుంది. మొత్తానికి గత రెండు రోజుల క్రితము అక్కడ సిబ్బంది డ్రోన్ కెమెరాలతోని ఆ ప్రాంతాన్ని అంతా కూడా పరిశీలించే క్రమంలో ఆ వాళ్ళకు అప్పుడే కనిపించకపోగా దాని డాటా అంతా తీసి చెక్ చేస్తున్న క్రమంలో వాళ్ళ పిల్లుల్లాగా చిరుతల్లాగా కొంత అనుమానం వ్యక్తం చేయడంతో అది పూర్తిగా బ్లాక్ చేసి చేయడంతో దీంట్లో చిరుత ఉంది అని చెప్పి కనుగొని వెంటనే ఆ అటవీ అధికారులకు తర్వాత సంబంధిత రెవెన్యూ అధికారులకు సమాచారం ఇచ్చి గత రెండు మూడు రోజులుగా అక్కడ బోన్లు ఏర్పాటు చేసి దాని బోన్లలో మేకలను ఏర్పాటు చేసి రక్షించాల్సిన పరిస్థితి కనిపించింది. అయితే మొత్తానికి అటవీ అటవీ అధికారులు గత నాలుగు రోజులుగా శ్రమిస్తే అయితే రాత్రి తెల్లవారుజామున ఈ చిరుత అయితే ఒకటి చిక్కింది. ఇటీవలి కాలంలో రెండు చిరుతలు కూడా అదే ప్రాంతంలో పట్టుకున్నారు. మొత్తానికి ఆ ఇక్రిసాట్కు చిరుతలు ఎలా వస్తున్నాయి, తర్వాత అక్కడ ఎలా మకాం మేర్చు మకాం వేసుకుని ఉంటున్నాయి అనే విషయం కొంత ఆ వాళ్ళ సమాచారం లేనప్పటికీ మొత్తానికి ఇక్రిసాట్ లో మొత్తం మూడు వేల ఐదు వందల ఎకరాల్లో ఆడ రోడ్లు తర్వాత కల్టివేషన్ అంతా జరుగుతున్నప్పటికీ ఆడ పదే పదే ఇక్రిసాట్ లో చిరుతలు దొరకడం అనేది కొంత ఆశ్చర్యంగా కలిగిస్తున్నప్పటికీ మొత్తానికి ఎవరికి ఎటువంటి ప్రాణనష్టం జరగకుండా ఇప్పటివరకైతే ఇటీవలి కాలంలోనే రెండు చిరుతలు, మళ్ళీ ఈ రోజు ఒక చిరుత, గతం నాలుగైదు సంవత్సరాల క్రితం కూడా ఒక చిరుత పట్టుకున్నట్లుగా అయితే ఆ అధికారులు చెప్తా ఉన్నారు. మొత్తానికి అటవీ అధికారుల శ్రమ ఫలించని చెప్పుకోవచ్చు. ఆ, రాత్రి తెల్లవారుజామున పట్టుకొని ఇప్పటికైతే జూ క్షేమంగా ఉంది, తర్వాత చాలా యాక్టివ్ గా ఉందని చెప్తున్నారు. దానిని ఆ హైదరాబాద్ లోని జూ పార్క్ తరలిస్తున్నారు. ఆ మొత్తానికైతే చిరుతను పట్టుకునే వ్యవస్థ అయితే సుఖంతంగా నడిచిందని చెప్పుకోవచ్చు.
Right, thank you Raju. మరో breaking news చూస్తున్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. రేపు విచారణకు రావాలని నోటీసు ఇష్యూ చేశారు. ఇవాళ సిట్ విచారణకు విజయసాయిరెడ్డి వస్తుండగా రేపు విచారణకు రావాలని రాజ్ కసిరెడ్డి తండ్రికి నోటీసు ఇచ్చారు. ఇప్పటికే రాజ్ కసిరెడ్డి మూడు సార్లు విచారణకు డుమ్మా కొట్టారు. Raj Kasireddy phone switch off వస్తుంది. ఇక సిట్ అధికారులు మద్యం కుంభకోణం కేసులో దర్యాప్తు స్పీడప్ చేశారు. రేపు మిథున్ రెడ్డి ఇక రాజ్ కసిరెడ్డి విచారణకు హాజరవుతారా లేదా అనేది ఆసక్తి రేపుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి లైవ్లో అందిస్తారు. క్రాంతి, వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి సిట్ అధికారుల నోటీసులకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి క్రాంతి?
ఎస్ చక్రి, మద్యం కుంభకోణానికి సంబంధించి ముఖ్యంగా ఇప్పటికే రాజ్ కసిరెడ్డి
ప్రధాన కీలక సూత్రధారి అంటూ కూడా సిట్ అధికారులు భావించిన నేపథ్యంలో దానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే మద్యం కుంభకోణానికి సంబంధించి కొంత కీలకంగా వ్యవహరించారో వారందరికీ కూడా ప్రస్తుతం సిట్ అధికారులు నోటీసులు ఇస్తున్న పరిస్థితి ఉంది. దానిలో భాగంగా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి సంబంధించి కూడా సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఈ నెల పద్దెనిమిదిన విచారణకి హాజరు కావాలంటే ఆ నోటీసులో పేర్కొన్నప్పటికీ కూడా విజయసాయిరెడ్డి ఈ రోజే విచారణకు వస్తారంటూ సిట్ అధికారులకు తెలపడంతో ఈరోజు పదిన్నర ప్రాంతంలో విజయవాడ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఉన్న సిట్ కార్యాలయానికి సంబంధించి ప్రస్తుతం విజయసాయిరెడ్డి చేరుకున్నారు. అక్కడ విజయసాయిరెడ్డిని సిట్ అధికారులు విచారించిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించి కూడా సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. రేపు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి విచారణకి హాజరు కావాలంటూ కూడా సిట్ అధికారులు స్పష్టంగా పేర్కొన్నారు. అయితే ఇప్పటికే మద్యం కుంభకోణానికి సంబంధించి తన్ని అరెస్ట్ చేయకుండా చూడాలంటూ మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్ళిన పరిస్థితి ఉంది. సుప్రీంకోర్టులో వాదోపవాదన తర్వాత ముందస్తు అరెస్టులు ఎలాంటి చేయకూడదంటూ కూడా సుప్రీంకోర్టు నుంచి కొంత ఊరట పొందిన మిథున్ రెడ్డికి అటు విచారణకి సంబంధించి పూర్తి స్థాయిలో సహకరించాలంటూ కూడా సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ప్రస్తుతము రేపు మిథున్ రెడ్డి విచారణకి హాజరు కావాలంటూ కూడా స్పష్టంగా నోటీసులు అయితే సిట్ అధికారులు మిథున్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఇక రాజ్ కసిరెడ్డికి ఇప్పటికే మూడు సార్లు నోటీసులు ఇచ్చారు. కానీ మూడు సార్లు కూడా వివిధ కారణాలతో విచారణకి రాని పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఫోన్లు అయితే స్విచ్ ఆఫ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఎవరైతే కమిషన్లు తీసుకున్నారో ఆ కమిషన్లకి గతంలో ఈ కుంభకోణానికి సంబంధించి కమిషన్లు కట్టారు అని సిట్ అధికారులు భావిస్తున్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. వాళ్ళందరినీ కూడా ఎల్లుండు విచారణకి హాజరు కావాలంటూ కూడా ప్రస్తుతం సిట్ అధికారులు వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అటు ఎంపీ మిథున్ రెడ్డి అదేవిధంగా ఈ కమిషన్లు ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి కొంత కీలకమైన సమాచారం రాబట్టనే ఆలోచనలో ప్రస్తుతం సిట్ అధికారులు అయితే ఉన్నారు. దాంతోపాటు రాజ్ కసిరెడ్డి తండ్రికి కూడా సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది, విచారణకి హాజరు కావాలని. ఇప్పటికే పలు అంశాల్లో పలు కోణాల్లో సిట్ బృందం అధికారులకి సంబంధించి అనేక చోట్ల గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా రాజ్ కసిరెడ్డికి సంబంధించిన ఇల్లు కావచ్చు, బంధువుల ఇల్లు కావచ్చు, సన్నిహితులు స్నేహితుల ఇళ్ళు అన్నింటిలో కూడా ఏకకాలంలో గత మూడు రోజుల్లో సోదాలు కూడా నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో గతంలో ఏవైతే మద్యం కుంభకోణానికి సంబంధించి ఏడంచుల విధానంలో కమిషన్లకి సంబంధించి ఈ నగదంతా కూడా బదలాయింపు జరిగిందని ప్రస్తుతం సిట్ అధికారులు భావిస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో అటు సమాచారానికి సంబంధించి అదేవిధంగా ఆధారాలకు సంబంధించి సేకరించే పనిలో ఇప్పటికే కొంత కీలకమైన ఆధారాలు సమాచారం సేకరించిన సిట్ అధికారులకు సంబంధించి ఈ విచారణలో భాగంగా ఎం ఎంపీ మిథున్ రెడ్డిని కావచ్చు, విజయసాయి రెడ్డి, అదేవిధంగా రాజిరెడ్డి కసిరెడ్డికి సంబంధించిన తండ్రి సంబంధించి అదేవిధంగా కమిషన్లు ఇచ్చారు గతంలో ఏదైతే ఈ కుంభకోణానికి సంబంధించి ఎవరైతే మద్యం సిండికేట్లో ఈ కమిషన్లు కట్టారని భావిస్తున్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి విచారిస్తే కొంత కీలకమైన అంశాలు, సమాచారం, కొంత ఆధారాలు దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ అంశానికి సంబంధించి సిట్ అధికారులు వేగం పెంచారు. దర్యాప్తుకు సంబంధించి వేగంగా ముందుకు వెళ్తారనే చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగా మరికొద్దిసేపట్లోనే విజయసాయి రెడ్డి విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయానికి చేరుకుంటారు. అక్కడ ఈరోజు మద్యం కుంభకోణానికి సంబంధించి ఏదైతే సిట్ అడిగే ప్రశ్నలు అడిగి కూడా ఖచ్చితంగా విచారణలో పాల్గొనే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు రేపు మిథున్ రెడ్డి విచారణకి హాజరవుతారా లేదా అనేది కూడా కొంత ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే సుప్రీంకోర్టును ఆశ్రయించారు కాబట్టి అరెస్టు నుంచి కొంత ఊరట పొందినప్పటికీ కూడా విచారణకి హాజరు కావాలంటూ కూడా సుప్రీం నోటీసులు అయితే ఇచ్చింది. దానిలో భాగంగానే రాజ్ కసిరెడ్డికి సంబంధించి ఇప్పటికే విచారణకి హాజరు కావాలని అటు హైకోర్టు ఆదేశం ఇచ్చినప్పటికీ కూడా రాజ్ కసిరెడ్డి మట్టుకి పూర్తి స్థాయిలో కనిపించకుండా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఫోన్లన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా మద్యం కుంభకోణం కేసులో సిట్ అధికారులు దర్యాప్తు వేగవంతం చేశారని కూడా చెప్పుకోవచ్చు. చక్రి.
Right, thank you Kranti. వేసవి తీవ్రత దృష్ట్యా తాగునీటి ఇబ్బందులు లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని మంత్రి జూపల్లి ఆదేశించారు. ప్రత్యామ్నాయ చర్యలకు నిధులకు కొరత లేదన్నారు. ఇందిరమ్మ లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా ఉండాలన్నారు. కల్తీ కల్లు ఘటన బాధాకరమని బాధ్యులపై కేసులు పెట్టామన్నారు. కల్తీ కల్లు తయారు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని చెప్పారు.
వాళ్ళపైన కేసు పెట్టడం జరిగింది, వాళ్ళు అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇటువంటివి పునరా పునరావృతం కాకుండా అవసరమైనటువంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకునే కాలం జరుగుతుంది. బర్త్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ కూడా నలభై ఎనిమిది గంటల్లోనే ఆ సర్టిఫికేట్ ఇష్యూ కావాలని జిల్లా కలెక్టర్ గారిని సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగింది. ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీకి సంబంధించి ఉన్నటువంటి కనెక్షన్స్కు వస్తున్న సబ్సిడీ కొంత వ్యత్యాసం కనపడతా ఉంది. రేషన్ కార్డు తప్పకుండా, ఆధార్ నెంబర్ తప్పకుండా, అప్లై చేసుకోకుండా, డాటా ఎంట్రీలో ఎంటర్ కాకనా ఉంది కాబట్టి దాన్ని మళ్ళీ డోర్ టు డోర్ సర్వే చేసి ఒక ప్రొఫార్మా తయారు చేసి కలెక్టర్ గారు చెప్పి వాటి మళ్ళీ గ్రామాలకు అధికారులు పంపించి గ్రామ గ్రామ డోర్ టు డోర్ సర్వే చేసి ఎవరికైతే అర్హత ఉండి కూడా రాలేదో వాళ్లకు వాటిని సరిచేసి ఆ మిస్టేక్ సరిచేసి వాళ్ళకు ఇచ్చే ఏర్పాటు చేయడం.